రాష్ట్రంలో ఉద్యోగుల పదోన్నతుల పండగ. అవును, ఉద్యోగుల పదోన్నతుల పండగ. మొత్తం 10,083 మందికి ప్రయోజనం.
ఇక్కడ ఇక్కడ పట్టుకో,
మల్టీ జోన్ 1 పరిధిలోని 19 జిల్లాల్లో ఉత్తర్వులు జారీ.
ఇక్కడ ఇలా పట్టుకో, అంతా ఇలా పట్టుకో.
ఉపాధ్యాయుల్లో ఆనంద ఉత్సవాలు. హైకోర్టులో కేసు నేపథ్యంలో క్షణం క్షణం ఉత్కంఠగా ఎదురుచూసిన ఉపాధ్యాయులు ఎట్టకేలకు పదోన్నతులు అయితే పొందారు. పాఠశాల విద్యాశాఖ అధికారులు బుధవారం తెల్లవారుజామున ఉత్తర్వులు జారీ చేశారు. పాఠశాలలు తెరుచుకున్న వెంటనే వారు కొత్త స్థానాల్లో చేరిపోవడం చకచకా జరిగిపోయాయి. మల్టీ జోన్ 1 పరిధిలోని 19 జిల్లాల్లో మొత్తం 10,083 మంది పదోన్నతులు పొందారు. పదోన్నతి పొందిన మొత్తం టీచర్లు 4,910 మంది భాషా పండితులు, 966 మంది పీఈటీలు ఉన్నారు. దాంతో భాషా పండితులు, చికా స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్, పీఈటీలు, స్కూల్ అసిస్టెంట్లు ఎడ్యుకేషనల్గా అయితే అంటే ఇక్కడ మనకి అసిస్టెంట్గా మారారన్నమాట. దాదాపు మరో 1000 మంది ప్రాథమిక పాఠశాలలో సెకండ్ గ్రేడ్ టీచర్లుగా పనిచేస్తున్న వారికి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతిగా అయితే దక్కింది. మిగిలిన వారు ఎస్జిటిల నుంచి ఆయా సబ్జెక్టుల స్కూల్ అసిస్టెంట్లుగా ఉన్నత పాఠశాలలో చేరారు.
మిగిలిపోయింది.
పదోన్నతులతో పాటు బదిలీలు కూడా ఉన్నందున వారందరూ కూడా బుధవారం వారికి కేటాయించిన కొత్త స్థానాల్లో బాధ్యతలు స్వీకరించారు. అంతేకాకుండా 4 రోజుల క్రితం మల్టీ జోన్ 2లో 768 మంది స్కూల్ అసిస్టెంట్లు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి దక్కించుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న యూపీఎస్, జిల్లా పరిషత్, అదేవిధంగా పాఠశాలకు ప్రధానోపాధ్యాయులు అయితే ఉన్నారన్నమాట. మొత్తం 18,000 మంది ప్రాథమిక పాఠశాలలు ఉంటే 18,000 వరకు ప్రాథమిక పాఠశాల ఉంటే అందులో 2,250 బండులు మాత్రమే హెచ్ఎంలు అయితే ఉన్నారు. మిగతా మరో 1000 పాఠశాలకు సిపిఎస్ హెచ్ఎంలు అయితే వచ్చారనమాట. దీనివల్ల కొంత పర్యవేక్షణ అయితే పెరుగుతుందని భావిస్తున్నారు. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి పదోన్నతుల పండుగ అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.